చెక్కతో చేసిన గానుగ ఇది. దీనికి స్పెసిఫిక్ కొన్ని మాత్రమే వాడతారు, అన్ని చెట్లది చెక్క వాడరు. ఇది దిరిసిన చెక్కతో చేసినది. సో బై ఛాన్స్ ఏదైనా వాడుతున్న సీడ్స్లో ఉన్న ఫంగస్ కానీ ఏదైనా పురుగు కానీ ఉన్నా కూడా దాన్ని టాక్సిన్స్ని తీసేసే శక్తి ఉన్న చెక్కలు మాత్రమే ఈ గానుగకి వాడతారు. సో ఇది దిరిసిన చెక్కతో చేసింటే, ఇది కాకుండా పనస చెట్టుది కూడా కొన్ని చోట్ల వాడుతూ ఉంటారు. సో దాంతో చేస్తారు. లోపల కెపాసిటీ అరౌండ్ 12 to 15 kgs ఉంటుంది మామూలుగా. 12 to 15 kgs వేస్తే మీకు కొబ్బరి అయితే కొంచెం తొందరగా నూనె వస్తుంది, అందుకే డెమో ఉన్నప్పుడు కొబ్బరి వేస్తాము. దాంట్లో 50% ఆయిల్ వస్తుంది. సో 12 kgs వేస్తే 6 లీటర్స్ ఆయిల్ వస్తుంది. పల్లీలు అంటే అరౌండ్ 35 to 40% వస్తుంది. సో 12 kgsకి అరౌండ్ 4 లీటర్స్ ఆయిల్ వస్తుంది. నువ్వులు కూడా 40% వస్తుంది. అలాగే కుసుమ నూనె కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ వేరేటివి చేసినప్పుడు వెర్రి నువ్వుల నూనె కానీ ఇంకా తక్కువ, అరౌండ్ 20-25% మాత్రమే వస్తుంది. సో టైం కూడా దానికి ఎక్కువ, 4 అవర్స్ పడుతుంది మొత్తం నూనె వచ్చేదానికి. సో అలా పర్సంటేజ్ ఆఫ్ ఆయిల్ వేరే వేరే దానికి వేరే వేరేగా ఉండి టైం కూడా డ్యూరేషన్ వేరే ఉంటుంది. మామూలుగా చిన్న ఎద్దులు అయితే జోడి అంటే 2 ఎద్దులు తిరిగేలాగా పెట్టుకోవచ్చు. ఇది పెద్దగా ఉంది, దీనికి శక్తి ఎక్కువ ఉన్న దానివల్ల ఒక్కటి సరిపోతుంది. బట్ రెస్ట్ ఇచ్చి ఇచ్చి గానుగా కమర్షియల్గా మీరు ఆయిల్ ప్రొడక్షన్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ చేసినప్పుడు ఒక జతకి రెస్ట్ ఇచ్చి ఇంకో జత నెక్స్ట్ సైకిల్ చేస్తారు. సో రోజులో అలా 3 to 4 times గానుగ నూనె వేసేది జరుగుతుంది. సో దీనికి ప్రాసెస్లో ఇంకేమీ అడిషన్స్ ఉండవు, ఓన్లీ ఒక హాఫ్ లీటర్ అంత నీళ్ళు మాత్రం వేయాల్సి వస్తుంది. ఇది తిప్పుతూ తిప్పుతూ అది గ్రైండ్ అవుతున్నప్పుడు టైట్ అవుతుంది, ఫ్రిక్షన్ ఎక్కువ అయినప్పుడు ఒక సగం లీటర్ అంత, మ్యాక్సిమం సగం లీటర్ అంత నీళ్లు చిలకరించాల్సి వస్తుంది. సో ఆ నీళ్లు చిలకరించిన కారణం నూనె వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ కాటన్ క్లాత్లో ఫిల్టర్ చేస్తారు, కింద వండు ఏదైనా ఉంటే అది సెపరేట్ అవుతుందని.
తర్వాత గిన్నెని ఎండలో బాగా పెట్టాలి. సో వేసిన నీళ్ళు ఆవిరైపోయేదానికోసము ఎండకి పెడితే అలాగే స్టెరిలైజ్ కూడా అవుతుంది by sunlight and also water evaporate అయిపోతుంది. So without any preservatives, without any chemicals మీరు ఆ నూనెని around 8-9 months up to a year కూడా ఉంచుకోవచ్చు మీరు కరెక్ట్గా స్టోర్ చేసుకుంటే. సో తడి గంటలు వేయకూడదు నూనె లోపల, స్పూను గంట ఎప్పుడు దాని లోపలికి ఏది ముంచుతారో అది బాగా డ్రైగా ఉందనేది అష్యూర్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా దాన్ని 9 months 1 year వరకు కూడా ఉంచుకోవచ్చు వితౌట్ ఎనీ ప్రాబ్లమ్స్. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ మిగిలిన దాన్ని ఆవులకి ఎద్దులకి ఫీడ్గా వాడచ్చు. నూనె తీసిన తర్వాత పిప్పి ఏది మిగులుతుందో దాన్ని యూజువలీ మేమైతే సిరిధాన్యాల పొట్టుతో కలిపి ఇస్తే that's a very good fodder. ఆవులకి ఇస్తే పాల్లో కూడా కంటెంట్ ఆఫ్ ఫ్యాట్ ఎక్కువ అవుతుంది. So quality of milk, thick milk కూడా వచ్చేదానికి సహాయం చేస్తుంది. సో వేస్టేజ్ అనేది ఏమీ ఉండదు. సో ఈ రకంగా ఏ నూనె అయినా తీసింది మంచిదే. సో అందరూ క్వశ్చన్ ఏం అడుగుతారు, బెస్ట్ ఆయిల్ ఏంటి వంటకి అనే క్వశ్చన్ యూజువలీ వస్తుంది. సో బెస్ట్ అనే దానికి ఆన్సర్ ఏంటి, the more variety you use, మీరు ఎన్ని రకాలు వాడతారో మీకు ఆరోగ్యానికి అంత మంచిది. సో ఒక్కొక్క నూనెలో ఒక్కొక్క మంచి గుణం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరి నూనె మన ఎండోక్రైన్ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. థైరాయిడ్ పేషెంట్స్కి, ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొబ్బరి నూనె చాలా మంచిది. అలాగే జాయింట్ పెయిన్స్ ఉంటే, అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఆ ఫ్లూయిడ్ తక్కువ అయిపోయింది, ఒక్క బోన్కి ఇంకో బోన్కి మధ్యలో తగలకుండా ఉండాలి, ఫ్రిక్షన్ ఉండకూడదని ఒక జెల్ లాంటి లిక్విడ్ ఉంటుంది. సో ఆ జెల్ తక్కువ అయిపోతే మోకాళ్ళ నొప్పులు వచ్చేది, మోకాలు సమసిపోయింది అనేది అలాంటివి జరుగుతుంటాయి. సో ఆ జాయింట్స్లో ఫ్లూయిడ్ని రీజనరేట్ చేసేదానికి కూడా కొబ్బరి నూనె డైరెక్ట్ తాగినప్పుడు ఇది బాగా జరుగుతుంది. అలాగే నువ్వుల నూనె చర్మ సమస్యలకి చాలా చాలా మంచిది. విటమిన్ ఈ వెరీ హైగా ఉన్న కారణము బయట పట్టించుకునేదానికి వెంట్రుకలు కానీ, చర్మ సమస్యలకి కానీ, డ్రై స్కిన్కి కానీ, లోపల తాగినా కూడా బయట పూసుకున్నా కూడా స్కిన్కి విటమిన్ ఈ ఎక్కువ ఉన్న దానివల్ల సెసేమ్ ఆయిల్ నువ్వుల నూనె చాలా మంచిది. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి, మెమొరీ ఇంప్రూవ్ చేసేదానికి, కాన్సన్ట్రేషన్కి, నరాల్ని గట్టిపడించేదానికి వెర్రి నువ్వుల నూనె చాలా చాలా మంచిది. సో ఈ రకంగా ఒక్కొక్క నూనెలో ఒక్కొక్క మంచి గుణం ఉన్న దానివల్ల ఆవాల నూనె యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీ దాంట్లో చాలా ఎక్కువగా ఉంటుంది. పల్లీల్లో రెస్వెరెట్రాల్ అనేది ఉంటుంది, అది anti inflammatory, anti ageing, anti వైరల్గా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్క దాంట్లో ఏదో మంచితనం ఉన్న దానివల్ల మేము వెరైటీ అంటే ఇప్పుడు సార్ నిన్న అడుగుతున్నా, డీప్ ఫ్రైయింగ్ చేయాలంటే బజ్జీలు పకోడాలు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఏ నూనె మంచిది? అప్పుడు ఇంత కోల్డ్ ప్రెస్డ్ అని కష్టపడి తీసి మళ్ళా నూనె కాంచితే అక్కడ డ్యామేజ్ జరగదా, అక్కడ హార్మ్ఫుల్ కెమికల్స్ ఫ్రీ రాడికల్స్ రావా అని. సో మన వంట పద్ధతుల్లో ఎలా ఉంటుందంటే, అప్పుడు ఫస్ట్ థింగ్ మేము గుర్తుపెట్టుకోవాల్సిండేది STP అన్నాం, standard temperature and pressure. So ఇక్కడ 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, టెంపరేచర్ అండ్ ప్రెషర్. సో రెండు ఎప్పుడు కలిసి ఎక్కువ అవుతుందో, టెంపరేచర్ ఎక్కువ అయ్యి high temperature along with high pressure వచ్చినప్పుడు డ్యామేజెస్ మల్టీఫోల్డ్ మాకు జరిగేది. సో అదే మీరు ప్రెషర్ కుక్కర్లో నూనెని కాంచి పెట్టినప్పుడు హార్మ్ఫుల్ కెమికల్స్ వస్తాయి, కానీ ఓపెన్లో చేసినప్పుడు ప్రెషర్ ఎక్కువ కాకుండా ఓన్లీ టెంపరేచర్ అయినప్పుడు మీకు అంత హార్మ్ఫుల్ ఉండదు దాంట్లో. అండ్ మా వంట పద్ధతిలో నూనె కాంచిన వెంటనే దాంట్లోకి కొన్ని పదార్థాలు మామూలుగా పోపులో వేసే లాంటి పదార్థాలు అలవాటు ఉంటుంది. ఏది లైక్ మస్టర్డ్ సీడ్స్, అవి ఫ్రీ రాడికల్స్ని తీసేస్తాయి. ఒక చిటికి పసుపు మేము ఎప్పుడు తిరువాత వేసినా పసుపు వేస్తాం. సో ఆ పసుపులో ఉన్న కర్క్యూమిన్ అన్న పదార్థము కూడా యాంటీ ఆక్సిడెంట్గా ఈ ఫ్రీ రాడికల్స్ని తీసేసేదానికి సహాయం చేస్తుంది. సో డీప్ ఫ్రైయింగ్కి కోకోనట్ ఆయిల్ మరి సాఫ్లవర్ ఆయిల్, కుసుమ నూనె, సాఫ్లవర్, సన్ఫ్లవర్ కాదు, సాఫ్లవర్ ఆయిల్ మరి కొబ్బరి నూనె, ఇవి రెండు హై టెంపరేచర్ని బాగా విత్స్టాండ్ చేస్తాయి. స్మోక్ పాయింట్ అనేది హై ఉంటుంది. సో డీప్ ఫ్రైయింగ్కి అయితే ఈ రెండు నూనెలు చాలా చాలా మంచిది. You can use either coconut oil or safflower oil for deep frying. అలా అని రోజు బజ్జీలు బొండాలు చేసుకోండి అని కాదు. Everything needs to be in a limited form. వారానికి ఒకసారి మ్యాక్సిమం 2 సార్లు డీప్ ఫ్రైడ్ ఐటమ్ చేసుకొని వాడుకోవచ్చు ఈ నూనెలతో. రీఫ్రైయింగ్ చేసేది మంచిది కాదంటే ఒకసారి మీరు డీప్ ఫ్రైయింగ్కి వాడిన నూనె మళ్ళా ఫ్రైయింగ్కి వాడకూడదు. ఒకసారి దాన్ని వాడిన తర్వాత పారేయాల్సిన పని లేదు, దాన్ని వేరేలాగా ఇప్పుడు చపాతీ పిండి కలుపుతున్నారు మిల్లెట్స్తో, అప్పుడు కొంచెం నూనె వేయాలనుకున్నారు, దానికి ఆ పరిస్థితిలో ఆ నూనె వేసుకోవచ్చు, ఒకసారి ఫ్రై చేసిన నూనె. లేకుంటే ఇడ్లీ చేస్తున్నారు, ఆ గిన్నెకి కొంచెం నూనె పట్టిస్తారు ఇడ్లీ పిండి పోసే ముందు, సో ఆ టైంలో ఆ నూనెని వాడుకోవచ్చు. ఎక్కడ మీరు మళ్ళా ఆ నూనె డైరెక్ట్గా హీట్ చేయట్లేదో, అంటే డీప్ ఫ్రైయింగ్ అంత టెంపరేచర్కి వాడట్లేదో, ఆ పరిస్థితిలో మీరు ఆ నూనెని వాడుకోవచ్చు, వేస్ట్ చేయాల్సిన పని లేదు. So the more variety you use the better. General కుకింగ్కి మామూలుగా పల్లీల నూనె వాడుకొని, డీప్ ఫ్రైయింగ్కి కోకోనట్ ఆయిల్ కానీ సాఫ్లవర్ ఆయిల్ కానీ వాడుకొని, పికిల్స్ చేసినప్పుడు పచ్చళ్ళు చేసినప్పుడు అలాంటి దాంట్లో మీరు నువ్వుల నూనె వాడుకోవచ్చు. అది ప్రొలాంగ్ చేస్తుంది కూడా, షెల్ఫ్ లైఫ్ని ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు మీరు పికిల్స్ని సెసేమ్ ఆయిల్ మామూలుగా నువ్వుల నూనెలో ఎందుకు చేస్తారంటే ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు, పికిల్ చెడిపోకుండా కూడా ఉంటుంది. అలాగే స్వీట్స్ చేసినప్పుడు వెర్రి నువ్వుల నూనె చాలా బాగుంటుంది. నెయ్యిగా వెర్రి నువ్వులు, నైజర్ సీడ్ అంటారు, రామ్తిల్ అంటారు, చూపిస్తాను, ఉంటుంది ఇక్కడ మీకు షాప్లో. ఇక్కడ కుసుమలు మీకు సాఫ్లవర్ అంటారు, సన్ఫ్లవర్ సీడ్స్ లాగా కాకుండా కొంచెం పఫీగా ఉంటుంది. White small seeds, very fluffy and సాఫ్ట్గా ఉంటాయి. సో వెర్రి నువ్వుల నూనెని మీరు నెయ్యికి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. సో స్వీట్లో కానీ, ఇప్పుడు పొడి కలుపుకుంటున్నారు అన్నానికి పొడితో కొంచెం నూనె వేసుకునేది, రొట్టెకి పొడి, ఇడ్లీకి పొడి తిన్నప్పుడు నెయ్యి బదులుగా మీరు వెర్రి నువ్వుల నూనె వాడుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. సో ఈ విధానంగా ఎంత వెరైటీ వాడతారో అంత మంచిది. If I have to give a number, 1 litre per head per month would be the maximum oil you can consume for cooking. That's just an approximation. నేను మామూలుగా ఇన్ని గ్రాములే తినండి, ఇంతనే తినండి అని చెప్పను. బట్ ఆయిల్కి ఒక ఐడియా జనరల్గా ఇవ్వాలంటే 1 litre per head per month in a household. Yeah, yes, per month per head, yes. అయ్యో 2, 3, 3, 4 litres అంతా వాడుతున్నారు అందరు, క్యాన్లు తెస్తున్నారు ఇంటికి. సో బట్ మీరు గమనిస్తే మీరు ఎప్పుడు గానుగ నూనెలు వాడతారో తక్కువ వాడినా కూడా మీకు అంతే టేస్ట్ వస్తుంది, అదే రిజల్ట్ వస్తుంది. సో కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది తీసుకున్నప్పుడు, బట్ వాడినప్పుడు మీరు అక్కడ మీరు 2 లీటర్స్ వాడే చోట ఇది జస్ట్ 1.5 litre are 1 1/4 litre సరిపోతుంది. సో అలాగా కూడా గానుగ నూనెలు మీకు మంచిది అవుతుంది.